చెప్పండి. నా పేరు రామాంజనేయులు, వ్యవసాయం.
ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తుంటారు. ఎలా ఉందండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా, ప్రభుత్వం పరిపాలనా తీరు ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
పరిపాలన అంటే ఇప్పుడు అనుకున్న సంక్షేమ పథకాలే విడుదల చేయలేదు. దానివల్ల నమ్ముకున్నారు చంద్రబాబు గారు వస్తే ఏదో చేస్తారు, ఏదో మేలు జరుగుద్దని, ఏదో మేలు జరుగుద్దని. మేలు కాడి కీడు ఎక్కువ జరుగుతుంది.
కీడే ఎక్కువ జరుగుతుంది వాస్తవం అండి.
వాస్తవం అది. ఏంటంటే ఇప్పుడు అడగండి ప్రజలు ఎవరిని అడగండి, మిర్చి ధర ఆయా మద్దతు ధర దగ్గర పదివేలు అన్నారు. పదివేలకి ఇవాళ పదివేలు ఏడ కొనుగోలు చేస్తే ఇంకా మద్దతు ధర ఏడుంది? లేదు కదా. ఆల్రెడీ ఇక్కడ పదివేలే కొంటున్నారు. మరి రైతు మిగిలేది ఏముంది? ఇవాళ కూలీల ఖర్చులు కూలీల ఖర్చు కింటాకు ఐదు వేలు ఖర్చు అవుతుంది. మందులు పెట్టుబడి ఒక ఐదు వేలు మందులు పెట్టుబడి, వ్యవసాయాలు ఇవన్నీ పోను కూడా రూపాయి కూడా మిగలదు రైతు.
అంటే ఇది కేవలం జగ చంద్రబాబు నాయుడు
చంద్రబాబు వచ్చారా ఎవరు వచ్చారా మాకు సంబంధం లేదు కదండి. ఇవాళ నీ టైంలో జరుగుతుంది కాబట్టి ఇది నీ పాపం అనుకుంటాం, మా పాపం అని మేము అనుకోం కదా.
అంతే అంతే కదా.
మరి అప్పుడు అప్పుడు మార్కెట్ ఉంది, ఇప్పుడు ఎందుకు లేదు? పోయిన సంవత్సరం ఉంది, గత ఐదేళ్లలో ఉంది. ఐదేళ్లలో ఏ రైతు ఏ రోజు కూడా రైతు ఇబ్బంది పడలా.
గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నిజంగానే.
ఐదు సంవత్సరాలు రైతు ఏ రోజు కూడా ఇబ్బంది పడలా, ఇబ్బంది పడలా. నిజమేనండి, రియల్ అది, ఎవరినైనా అడగండి.
ఓకే, మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా ఇలానే జరిగిందా?
అదే జరిగింది. ఏడు వేల రూపాయలు ఆయాలు ఏడు వేలు మద్దతు ధర ఇస్తానని ఏడు వేలు కూడా ఇవ్వలేకపోయింది. పదిహేను వందలు పెంచుతానని పదిహేను వందలు పెంచిచ్చి పదిహేను వందల కోసం కొన్ని వేల కింటాలు కింద కింట మూడు వేల కాడికి ఇచ్చొచ్చాం గుంటూరు పోయి.
గుంటూరు పోయి
పోయిన కొత్త గత తొమ్మిదేళ్ళలో
గత తొమ్మిది అంటే ఆయన ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు
ఆయన ఉన్నప్పుడే, ఆయన ఉన్నప్పుడే, ఇప్పుడు కాదు. ఎక్కువ అయ్యి మేము పోయి కారులలో ఉండి కారు పోయి కింద పోసుకొని చాలా ఇబ్బంది పడ్డాం ఆయాలు కూడా.
ఆయాలు కూడా ఆయన ఉన్నప్పుడు, ఆయన వచ్చిన ప్రతిసారి ఇంతే, ఆయన వచ్చిన ప్రతిసారి.
ఇదే జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతులకు అన్యాయమే జరుగుతుంది, అది మటుకు వాస్తవం.
మరి అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కూడా ఈయన చంద్రబాబు ఉన్నట్టు జరిగిందా?
రాజశేఖర రెడ్డి గారి టైంలో బా బాగానే ఉందండి, బాగానే ఉంది,
ఆయన ఏదైనా వైఎస్ కుటుంబం అధికారంలో ఉన్నంతసేపు రైతులకు ఎలా ఉంటుంది?
వాళ్ళు అది బాగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు. మీరే అడగండి, ఎక్కడే అంటే మేము చెప్పామని కాదు, మాకు అభిమానం అని మేము చెప్పామని కాదు, అడగండి, ఎక్కడైనా అడగండి. ఆ ఐదేళ్ళ పరిపాలన ఈ ఐదేళ్ళ పరిపాలన టార్గెట్ చేసుకోమనండి. ఎవరు ఎలా జరిగింది అనేది జనాలకి జనాలకు తెలుసు.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా అధికారంలోకి వచ్చినా కానీ ఇలానే జరిగింది,
అంతే, ఇలా జరుగుద్ది. రైతులు బలైపోతారండి.
రైతులు బరైపోతారు.
వాటర్ లేదు. పోయినసారి పోయిన ఐదేళ్లలో వాటర్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. అది ఏదో కాతే కుత్తే పండిందంటేనేమో కాతే కుత్తే పండిందంటేనేమో అదేమో మద్దతు ధర లేదు. ఇప్పుడు ఇప్పుడు టార్గెట్ అండి, ఇప్పుడు పదివేలు అమ్మితే ఏం మిగులుతాయి రైతుకి చెప్పమనండి.
ఓకే, నేను చెప్పిన సూపర్ సిక్స్ పరిస్థితి ఏంటన్న?
అసలు లేదండి, సూపర్ సిక్స్ అనేవారు లేదు. ఒక సూపర్ సిక్స్లో ఒక వితంతులు పింఛన్లో ఈ మటుకు ఒకటి మటుకు అమలు చేస్తున్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్ ప్రెస్ మీట్ మీరు చూసే ఉంటారు, Jagan టూ పాయింట్ ఓ చూపిస్తాను, నా కార్యకర్తల జోలికి వస్తా అంటున్నారు.
చెప్ప ఏంటంటే రాబోయే రోజుల్లో ఏం జరిగేది ఎవరికి తెలియదు, దాని గురించి మనం మాట్లాడకూడదు.
అంటే విశ్వసనీయతతో ఉంటాం మేము వైసీపీ అనే వాళ్ళం అనేసి చెప్తున్నారు కదా.
ఇప్పుడు దాని గురించి మనం ఇంకా మాట్లాడుకోకూడదండి. ఇవాళ మేము వచ్చామని వీళ్ళు తొడలు కొట్టుకొని, రేపు పొద్దున వాళ్ళు వచ్చామని మేము తొడలు కొట్టుకొని ఉపయోగం ఏముంది?
ఓకే, అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ ఒకే చూసాం, మంచితనమే చూసాం,
అది ఇంకా రెచ్చగొట్టు మంచితనం. రేపు పొద్దున జరిగేది కూడా అదే
కాకపోతే కార్యకర్తల్ని హింసించిన వాళ్ళని వదిలిపెట్టను అన్నాడు.
అది అంటున్నాడు. అది రేపు పొద్దున ఏం జరిగేది, రేపు పొద్దున గెలిచి నాకు ఎవరు కదా, దాని గురించి మనం మాట్లాడు అంతే.
ఓకే, అంటే గెలిస్తే చూడగలం అంటారా రెండో రూపాన్ని Jagan గారిని?
గెల గెలిపించుకోవాలని ఉంది ఆలోచన, అది అంతే.
ఓకే, thank you అండి.